Hi guys, welcome to Indian Farmer A to Z Telugu videos. నేను మీ శివ. చాలా రోజులు అయితే అవుతుంది కదా గైస్ మన వీడియోస్ అయితే పెట్టాక. ఆల్రెడీ అయితే మీరు ఇప్పుడు thumbnail అయితే చూసే ఉంటారు. ఏంటంటే మీకు ఇక్కడ పైన కూడా ఒకటి చిన్న వీడియో క్లిప్ అయితే పెడతాను చూడండి. నేను మొన్న అంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే నేను వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నా ఛానల్లో, నా పనుల పైన పడి. అదే కాకుండా మన మొబైల్ కూడా సరిగా అయితే వర్క్ అయితే చేయట్లేదు, అందుకోసం అయితే వీడియోస్ అయితే తీయలేకపోతున్నాను గైస్. మెయిన్ ఏంటంటే నేను మొన్న ఒక రీసెంట్గా ఒక 2 డేస్ బ్యాక్ అయితే ఒక పేరు అయితే తీసుకొచ్చా. ఆ పేరు అనేది మీకు ఇప్పుడు మీకు పైన చూస్తుంటారు. ఆ పేరు అనేది నేను తీసుకొచ్చాను. అదేవిధంగా దాదాపు మన దాంట్లో మినిమం ఒక 40 pigeons అయితే ఉంటాయి, 40-30 పైన అయితే ఉంటాయి పిల్లలతో కూడా. మెయిన్ ఎవడో కానీ వాడు బాగా టార్గెట్ అయితే చేశాడు. దాదాపు 2-3 మంత్స్ నుంచి ఒక 20 డేస్ అంటే 20 రోజులు గ్యాప్ ఇచ్చి అట్లా వచ్చి ఎత్తుకపోతున్నారు. ఏ వేస్ట్ లంజోడుకు కానీ వాడు అమ్మ వాడు అయ్యాక సరిగా పుట్టుంటే ఆ లంజోడుకు నా పావురాలను అయితే ఎత్తుకపోతున్నాడు వాడు. దొంగ లంజోడుకులు ఎవడో ఆ కొడుకులు మాత్రం బతుకుతే కనిపిస్తే మాత్రం ఈసారి దొరికినా మాత్రం సావనే దెంగుతా. నేను చేయాలో నేనైతే అది చేస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం వాడు ఎవడో అయితే చేస్తే ఆల్రెడీ నాకైతే ఇద్దరి పైన డౌట్ అయితే ఉంది, చూస్తా. అవి ఎన్ని రోజులకైనా pigeons నావి నా దగ్గరికి వస్తాయి. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో అయితే చూసారు కదా, వేరే పక్క ఊరు పిల్లలు ఎత్తుకెళ్తేనే నా మళ్ళీ ఒక రిటర్న్ వచ్చేసాయి అని చెప్పా కదా. అదే కూడా అంటే మనకి ఇవి కూడా రిటర్న్ వస్తాయని నేనైతే చెప్పలేను, ఎందుకంటే ఇవి మళ్ళీ వేరే ఊర్లో చేంజ్ అయితే అవి రాలేకపోవచ్చు గైస్. అంటే మనకు 1 మంత్ 2 మంత్స్ అలాగే ప్లాస్టర్ వేస్తే ఖచ్చితంగా అయితే పోతాయి, అవి అక్కడే అలవాటు అవుతాయి. అరే ఈ వీడియో చూస్తుంటాడు ఆ లంజవాడికి అయితే ఎవడో వాడు వాని జాతిని మరి ఏంది పెడితే వాడు పుట్టిండో వాడు నాకైతే తెలియదు. కానీ వీడికి 3 టైమ్స్ అయ్యాయి గైస్. ఒక్కొక్కసారి మొత్తం 15 పోయినాయి, ఒకసారి మొన్న 10 దాకా పోయినాయి. దాంట్లో హోంవర్క్స్ కూడా ఎత్తుకెళ్ళారు. మెయిన్ దానికి లెగ్ పెట్టిన రింగ్స్ కూడా తీసేసి ఇక్కడ వేసేసి వెళ్ళిపోయారు దొంగనా కొడుకులు. అదేవిధంగా ఎగ్స్ కూడా ఉన్నాయి, ఎగ్స్ కూడా ఎత్తుకెళ్ళారు, పిల్లలతో సహా ఎత్తుకెళ్ళారు గైస్. మామూలుగా కొన్ని ఎగ్స్ పైన ఉంటే ఆ పేర్స్ ఎత్తుకెళ్ళారు. మంచి మంచి పేర్స్ ఏవైతే నా బ్రీడర్స్ ఉన్నాయో ఆ బ్రీడర్స్ అనేవి ఈ దొంగ లంజోడుకులు ఎవడున్నాడో ఆ కొడుకులు అయితే ఎత్తుకెళ్ళారు. అరే నీకే చెప్తున్నారా, ఎవడైతే నువ్వు ఎత్తుకే నా వీడియోస్ అంటే మెయిన్గా ఏంటంటే నేను వీడియోస్ పెడుతున్నందువల్ల ఏవి కొత్తగా ఉన్నాయి, ఏవి మంచిగా ఉన్నాయి, ఏవి కొత్తగా పుట్టినాయి ఆ పిల్లలు అవి చూసి ఈ కొడుకులు ఎత్తుకెళ్తున్నారు అనమాట. ఇక్కడ మన దాదాపు చాలా నా ఓల్డ్ బ్రీడర్స్ అన్నీ మాయమైపోయాయి. ఈ వీడియో వాడు ఖచ్చితంగా చూస్తుంటాడు. అరే లంజోడగా, నువ్వు మీ అయ్యా మీ అమ్మకి నువ్వు సరిగా పుడితే నా పావురాలు తీసుకొచ్చి మా ఇంటికాడ వదిలిపెట్టిపోరా నేను లేని టైంలో.
కరెక్ట్ వాడు నేను లేని టైంలో చూసి, పొలం దగ్గరికి వెళ్ళిన టైంలో చూసి వచ్చి ఎత్తుకెళ్తున్నారు. కొడకలారా మీరు దొరకండి, మీ బతుకులు ఎట్లా ఉంటాయో నేను చూస్తా. నేను ఎంతో కష్టపడి పెంచుకుంటున్నారా లుచ్చాలని కొడుకులారా, మీ లేక దెంకొచ్చుకొని బతకట్లేదు. మీకు కావాలంటే చెప్పండి రా, నేను ఇస్తా, ఒక జత పిల్లలు ఇస్తా. ఎందుకురా పక్క మంది కొంపల మీద పడి దెంకపోతారా లంజ కొడుకులారా? మీ జాతిని దెంగ, మీ బతుకులారా నా కొంప మీద కూడా నీకు ఇంకొకడు లేడారా? అడక తిన నా కొడకలారా. 1000 రూపాయలు గతి లేవారా మీకు దగ్గర? పావురాలు పెంచుకోవాలని సోకుంటే అడుకొని పని చేసుకొని బతకండి రా, తెచ్చుకోండి. ఎవడో పెంచుతున్నాయి, ఎవడో పుణ్యానికి వచ్చినాయని వాళ్ళ కొంపల మీద పడి లేకపోతే ఎట్లా రా వేస్ట్ నా కొడకలారా. చాలా వరకు అయితే నా లాస్ట్ టైం మంచి నా బ్రీడర్స్ ఓల్డ్ బ్రీడర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పోయినాయి ఫ్రెండ్స్. 1 2 3 కూడా లేవు ఇప్పుడు, దాదాపు ఒక 4-5 ఉన్నాయి. దాంట్లో మేల్స్ ఉంటే ఫీమేల్స్ పోయినాయి, ఫీమేల్స్ ఉంటే మేల్స్ పోయినాయి. ఇంకా ఇంతకంటే ఏం చెప్పలేను. ఈ వీడియో అయితే వాడైతే చూస్తుంటాడు కదా వేస్ట్ నా కొడుకు. అరే ఈ వీడియో చూసన్నా తీసుకొచ్చి బెటరా, నీకు కావాలంటే ఒక జత ఇస్తా దాంట్లోనే, వేస్ట్ లంజ కొడక. సరే గైస్, ఈ వీడియో తీయడానికి కూడా కారణం ముఖ్య కారణం వేరే మొబైల్ నుంచి నేను వీడియో తీస్తున్నాను. నా మొబైల్ అనేది సరిగా వర్క్ చేయట్లేదు.